ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో, అలాగే బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఓపెన్ లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది 40 అడుగుల వెడల్పుతో 74 అడుగుల లోతుతో మొత్తంగా ఇది 326 గజాలు ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లేఅవుట్ అండ్ ల్యాండ్ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ వచ్చే సౌకర్యం కూడా ఉందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి ఇది గజము 22 వేలకే సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.